వెంటబడి అశ్వరావుపల్లి కుడి కాలువలో ఉన్న పూడికను తీయించి, అశ్వరావుపల్లి కుడి కాలువలో ఉన్న మిగిలిపోయిన పనులను కూడా పూర్తి చేయించి, ఇవాళ జీడికల్ శ్రీరామచంద్ర స్వామి వారి పాదాల చెంతన ఉన్న జీడికల్ దేవుని చెరువులో కూడా గోదావరి నీళ్లు తీసుకుపోయినామని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దాదాపు 20 ఉపకాలువలు ఉన్నాయి. అశ్వరావుపల్లి రైట్ మెయిన్ కెనాల్కు 20 ఉపకాలువలు ఉన్నాయి. ఆ 20 ఉపకాలువల ద్వారా ఇవాళ రైతులకు సాగునీరు అందిస్తున్నామని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇవాళ మన నియోజకవర్గంలోని వేలేరు, చిల్పూరు మండలాలకు సంబంధించి అలాగే ఎగువన ఉన్న గ్రామాలకు మనం గోదావరి నీళ్ళు ఇవ్వలేకపోయినాం. అందుకనే ఆనాడు ముఖ్యమంత్రి, అప్పుడున్న ముఖ్యమంత్రి గారిని ఒప్పించి వేలేరు, చిల్పూరు మండలాల్లోని గ్రామాలకు గోదావరి జలాలు అందించే విధంగా గండి రామారం ఎత్తిపోతల పథకానికి 104 కోట్ల రూపాయలు మంజూరు తీసుకురావడం జరిగింది. అందులో 3 లిఫ్ట్లు ఉన్నాయి. ఒక లిఫ్ట్ మాత్రమైంది, ఇంకా 2 లిఫ్ట్లు కావాలి. నేను ఈరోజు మాట ఇస్తున్నాను, గండి రామారం లిఫ్ట్ 1, లిఫ్ట్ 3 పనులను 3 మాసాలలో పూర్తి చేయించి రెండవ పంటకు వేలేరు, ధర్మసాగర్ గ్రామాలకు, వేలేరు, చిల్పూరు మండలాల్లోని గ్రామాలకు సాగునీరు అందించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడ నాలుగవది గండి రామారం కుడి కాలువ. ఈ గండి రామారం కుడి కాలువకు 29 కోట్ల రూపాయలు మంజూరు తీసుకువచ్చి ఇవాళ గండి రామారం కుడి కాలువ పనులు చేసుకున్నాం. దీని కింద 11 గ్రామాలకు దాదాపు 5600 ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది. అంతేకాకుండా ఇది 11 గ్రామాలు, దాదాపు 29 కోట్ల రూపాయలు, 28 కిలోమీటర్ల దూరంగా ఇది వెళ్తున్నది. 11 గ్రామాలలో ఇంకా మనం 2-3 పనులు చేయవలసిన అవసరం ఉన్నది. ఒకటి, కుర్చపల్లికి నీళ్లు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది, చాగలకు నీళ్లు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఎస్సీ సంబంధించిన భూములు ఉన్నాయి, వాటికి కూడా నీళ్లు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. వీటిని ఉపకాలువలు కూడా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ కూడా నేను త్వరితగతిన పూర్తి చేసే ప్రయత్నం చేస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అది కాకుండా గండి రామారం ఎడమ కాలువ ద్వారా, గండి రామారం ఇంతకుముందు మన శ్రీధరరావు గారు మాట్లాడుతూ చెప్పారు, గండి రామారం ఎడమ కాలువ ద్వారా పత్రపూరు కానీ, పత్రపూరు లింగంపల్లి మధ్యలో ఉన్న తండాలు కానీ, అదేవిధంగా చిల్పూరు కానీ, కృష్ణాజిగూడెం కానీ, దాని కింద ఉన్న పల్లగుట్ట కానీ, ఈ ప్రాంతాలన్నిటికీ కూడా దాదాపుగా ఒక 20,000 ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది. ఇప్పుడు నేను ఈ సభ సందర్భంగా మాట ఇస్తున్నాను, గండి రామారం ఎడమ కాలువ పనులను కూడా ముఖ్యమంత్రి గారికి నివేదించి ఆ పనులు కూడా వెంటనే చేపట్టే విధంగా నేను చర్యలు తీసుకుంటానని చెప్పి కూడా.